తెలంగాణ లిక్కర్ వ్యాపారంలో సరికొత్త టక్కర్ మొదలైంది. మా రాష్ట్రం, మా వ్యాపారం, మధ్యలో మీకేంటి సంబంధం అంటూ AP వ్యాపారులపై తెలంగాణ మద్యం వ్యాపారులు ఫైర్ అవుతున్నారు. తెలంగాణలోని రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం షాపుల టెండర్లలో APకి చెందిన రాజకీయ నేతల బినామీలు సిండికేట్లుగా ఏర్పడి వందల కొద్దీ దరఖాస్తులు వేస్తున్నారని స్థానిక వ్యాపారులు ఆరోపిస్తున్నారు. దీనికి తోడు ప్రభుత్వం టెండర్ల గడువును అక్టోబర్ పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు పెంచడం కూడా ఆంధ్రా వ్యాపారులకే అనుకూలంగా ఉందని మండిపడుతున్నారు. ఈ గడువు పెంపును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. తెలంగాణ మద్యం షాపులను తెలంగాణ వాలికే కేటాయించాలని T G bar and restaurant union demand చేస్తుంది. ఈ మేరకు ఇప్పటికే ఎక్సైజ్ శాఖ కమిషనర్కు వినతిపత్రం కూడా అందించారు. అప్లికేషన్ ఫీజు మూడు లక్షలకు పెరగడంతో దరఖాస్తులు తగ్గాయన్న వాదన ఒకవైపు ఉండగా, ఇప్పుడు ఈ local versus non local fight Telangana liquor పాలసీలో పెను దుమారం రేపుతోంది.